మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూట్రిషనిస్ట్ వనజ రామిశెట్టి గారు. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా శివాని.
ఫాస్టింగ్ గురించి మాట్లాడుకుందాం. ఫాస్టింగ్ అనేది కంపల్సరిగా ఇంపార్టెంట్ అంటారా? ఫాస్టింగ్ కంపల్సరీ ఎవరైనా చేయాల్సిందేనా?
ఫాస్టింగ్ అన్నది ఏ టైప్ ఆఫ్ ఫాస్టింగ్ చేస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఆరోగ్యం కోసం చేస్తున్నాం, భగవంతుడి కోసం చేస్తున్నాం ఆ ఫాస్టింగ్. ఈ రెండిట్లో చాలా డిఫరెన్స్ ఉంది కదా.
అవును అవును
దేవుడి కోసం చేసే దాంట్లో మన నిగ్రహ శక్తి ఉంటుంది. భగవంతుడి కోసం మనం ఈ ఉపవాసం చేస్తున్నాము అంటే మన will power అక్కడ చూపిస్తూ ఉంటుంది.
అవును
మన ఆరోగ్యం కోసం చేస్తున్నప్పుడు మనం అన్- ఒక్కొక్కసారి అబ్బా పోన్లే చేసేస్తాం, అక్కర్లే తినేస్తా ఆకలేస్తే అన్నాం. There's a difference between both కదా. బట్ ఇప్పుడు మనం కొంతమంది అంటారు నేను ఏకాదశి ఉపవాసం చేస్తున్నాను, సో పుణ్యం పురుషార్థం రెండు వచ్చేస్తాయి అంటారు. కాకపోతే డెఫినెట్గా పుణ్యం వస్తుంది, పురుషార్థం వస్తుంది, అంటే మీ హెల్త్ కూడా బాగుంటుంది. కానీ మీ హెల్త్ కోసం చేసే ఉపవాసాల్ని భగవంతుడు దాంతో ఇంక్లూడ్ చేయొద్దు. హెల్త్ కోసం చేసే అంటే ఏకాదశి వచ్చింది డెఫినెట్లీ, అంటే మీకు it's a day for you to fast అంతే. Don't club your health with పూజలు అనమాట.
పూజలు.
I'm against to it. So ఒకప్పుడు పాతకాలంలో శనివారం శనివారం ఒక పూటే భోజనం చేసేవాళ్ళు చాలా ఫ్యామిలీస్లో. My family is also one in them అనమాట.
ఇప్పటికీ ఇంకా కూడా రన్ అవుతుంది.
ఇప్పటికి కూడా అదే ఫాలో అవుతాం. ఒకటే పూట భోజనం చేస్తాం, రెండో పూట లైట్గా ఏదో ఒకటి అనమాట, లైక్ ఫ్రూట్ అట్లాంటివి తిని పడుకుంటాం.
అవును.
సో వీక్లీ ఒక రోజు we are little on a partial fast కదా.
వన్స్. అవును. yes.
అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి wei first of all health issues రాకుండా హెల్ప్ అవుతుంది. రెండోది weight loss, ఇవన్నీ మన బాడీ ఒక డీటాక్స్ ఫేజ్లోకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఓకే, కాబట్టి అట్లా it is important. And పథ్యము అంటారు, మనం ఫీవర్స్ జ్వరాలు అవి వచ్చినప్పుడు పథ్యం చేయించేవాళ్ళు ఇంతకుముందు కదా, చాలా తక్కువ తినేవాళ్ళు. అండ్ ఒక్కొక్కసారి ఏం పెట్టేవాళ్ళు, కషాయాల మీద ఉంచేసేవాళ్ళు మనల్ని అందరినీ. సో అప్పుడు అనేవాళ్ళు అంకణం పరమౌషధం అనేసి. దాని మీదనే అదే మనకి బాడీ బ్యూటిఫుల్గా హీలింగ్ పవర్ని పెంచుతుంది అనమాట. సో ఉపవాసాలు ఉండాలా లేదా అంటే అది మీ మీ బాడీ తత్వాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
Ma'am, is it true heavy fasting leads to gastric?
అంటే ఇప్పుడు ఒక్కొక్క బాడీ టైప్కి డిపెండ్ అయి ఉంటుందమ్మా. కొంతమంది ఓన్లీ లిక్విడ్ డైట్ చేసి వన్ వీక్ కూడా ఉండిపోతారు. కొంతమంది లిక్విడ్ డైట్ చేసి ఒక రోజు కూడా ఉండలేరు. వాళ్ళకి too much of bloating, gas gastric problem అవచ్చు.
అవును అవును.
కొంతమంది ఫ్రూట్ డైట్ అంటారు, ఫ్రూట్స్ తినగానే కొంతమందికి వేరే వేరే చాలా బాగుంటుంది. ఇంకొక కేటగిరీ ఆఫ్ పీపుల్కి ఫుల్ బ్లోటింగ్ వచ్చేసి they become more obese, ఓన్లీ ఫ్రూట్స్ తినాలి.
అవును అవును.
కాబట్టి మన బాడీ తత్వాన్ని మనమే అర్థం చేసుకోవాలి. Just trial and error అనమాట. ప్యాచ్ టెస్ట్ ఎట్లా చేస్తాం ప్రతి కాస్మెటిక్కి ప్రతి దానికి మనం తెచ్చుకున్నప్పుడు do a test అనమాట. మీకు ఉంటుంది, ఓకే నేను weight loss అవ్వాలి, నాకు ఫాస్టింగ్ ఉండాలని ఉంది, ఏ టైప్ ఆఫ్ ఫాస్టింగ్ మన బాడీకి సూట్ అవుతుంది అన్నది ఆయుర్వేదాలో ప్రకృతి అనాలిసిస్ చేసి ఇస్తారు.
అవును.
లేదు, మీ అంతట మీకే తెలుస్తుంది, నేను లిక్విడ్ ఫాస్టింగ్ మీద ఉంటే I'm still హెల్తీగా ఉన్నాను, ఐఎమ్ యాక్టివ్గా ఉన్నాను అంటే go with a liquid fasting. Only fruit ఫాస్టింగ్లో నాకు బాగుంది, ఏం గ్యాస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అట్లా రాకుండా, తేన్పులు రాకుండా ఉంటున్నాయంటే just be with it. Okay. ఇవన్నీ లేదు, తినకపోతే మీకు ఎలక్ట్రోలైట్స్ లో అయిపోయి మీరు పడిపోతున్నారు, just stop it.
Stop అంతే.
మీ ఇంటేక్ని టూ టూ అవర్స్కి కొంచెం కొంచెంగా తింటూ ఉండి, అంటే అందరికీ ఉంటుంది వెయిట్, భోజనం తగ్గిస్తే weight loss అవుతాము అని. కాకపోతే తింటూ కూడా weight loss అవ్వే ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి. బాడీకి ఎంత మనకి ఎనర్జీ కావాలో అంత ఎనర్జీ మనం ఇవ్వాల్సిందే బాడీకి కదా.
అవును.
అట్లా ఇస్తూ ఉంటే గనక no problem. So fasting compulsory అంటే depends upon your health problems, మీకున్న రకరకాల హెల్త్ ఇష్యూస్ డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, చాలా hundred hundred and twenty kgs ఉన్న వాళ్ళు ఫాస్టింగ్ చేయాలంటే చేయక్కర్లేదు వాళ్ళు కూడా, because వాళ్ళు ఉండలేరు ఆకలికి. సో మిమ్మల్ని మీ బాడీ సపోర్ట్ చేస్తేనే మీరు ఫాస్టింగ్ చేయాలి, లేదు అంటే చేయక్కర్లేదు. పూజలకి చేస్తున్నారా, అది మీ will power, భగవంతుడికి మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో మొక్కులు అవన్నీ దాన్ని డిపెండ్ అయి ఉంటుంది. హెల్త్ పరంగా చూస్తే కనుక మీ హెల్త్ని బేస్ చేసుకొని, మీ బాడీని బేస్ చేసుకుని, దాన్ని బేస్ చేసుకుని మనం ఫాస్టింగ్స్ చేయాల్సింది.
అయితే మ్యామ్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా లిక్విడ్ ఫాస్టింగ్స్ వింటున్నాం. అంటే చాలా మంది సడన్గా weight loss అవ్వాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్గా దానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఇన్ని డేస్ మనం ఫుడ్ తిని రైస్ తిన్న వాళ్ళం డైరెక్ట్గా లిక్విడ్కి చేంజ్ అవ్వడం వల్ల మనకి ఫ్యూచర్లో ఫర్దర్గా మళ్ళీ ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఓకే, అయితే ఇప్పుడు నువ్వు అన్నట్టుగా సడన్గా ఓవర్ నైట్ మనం డిసైడ్ అయిపోతాం, రేపటి నుంచి నేను కీటో డైట్ ఏదో డైట్ అది చేసేస్తాను అనేసి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం డైట్ చేయాలి అనుకున్నప్పుడు స్టార్ట్ అబ్జర్వింగ్ your body. ఈ మైండ్ఫుల్నెస్, హార్ట్ఫుల్నెస్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే జనాలు అర్థం చేసుకోవట్లేదు కాబట్టి దానికి ఒక్కొక్క రకమైన పేరు ఇచ్చేసారు.
Yes right.
So try to understand your body. అంతకు ముందు రోజు దాకా పుష్టిగా తినే నువ్వు రేపటి నుంచి సడన్గా నువ్వు మానేస్తాను, నేను ఓన్లీ లిక్విడ్ తింటానంటే బాడీ ఒప్పుకోదు, అట్లా యాక్సెప్ట్ చేయదు, కళ్ళు తిరిగి పడిపోతాం, లేకపోతే వేరే వేరే ఇష్యూస్ వచ్చేస్తుంటాయి.
యాక్సెప్ట్ చేయదు.
కాబట్టి గో ఈజీ. ఎట్లా అంటే ఈరోజు ఓకే లిక్విడ్ డైట్ ఫస్ట్ బాడీని ప్రిపేర్ చేసుకోవాలి. ఎనీ కొత్త రకమైన ప్రోగ్రామ్ మీ బాడీకి చేద్దాం అనుకున్నా first thing consult a nutritionist or a doctor. మీకు ఇంతకు ముందు ఏమేమి ఎలిమెంట్స్ ఉన్నాయి ఎలిమెంట్స్ ఉన్నాయి సారీ మీకు వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, like diabetes, thyroid, blood pressure, cholesterol, arthritis, ఏ రకరకాల రోగాలు ఉన్నాయి, అందులో ఏదైనా మీకు ఉందా, లో ఐరన్, విటమిన్స్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉందా మీ బాడీలో, ఇవన్నీ ఫస్ట్ చెక్ చేయించుకున్న తర్వాత ఓకే ఎవ్రీథింగ్ is good, అంతా బాగున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి తగ్గ మెడికేషన్ తీసుకొని దానికి తగ్గ ఫుడ్ తీసుకోవడం అవసరం మనం.
అవును.
నాకేం ప్రాబ్లం లేదు అంతే కనుక get your reports, well and good. దాని తర్వాత నుంచి స్లోగా గ్రాడ్యువల్గా మీ బాడీని అలవాటు చేయాలి. మీరు ఏదైతే డైట్ డిసైడ్ చేసుకుంటున్నారో first go with a detox. First ఒక డీటాక్స్లో వెళ్ళండి. అంటే తినండి, తిని కొంచెం గ్యాప్ పెంచుతూ ఉండండి. మీ మీల్కి మీల్కి మధ్యలో గ్యాప్ పెంచుతూ ఉండండి. ఆ డీటాక్స్ ఎట్లా ఉంటుంది అంటే బాయిల్డ్ వెజిటేబుల్స్, కొంచెం కషాయాలు, మధ్య మధ్యలో keep your tummy full. Okay. కాకపోతే మీరు అంతకు ముందు రోజు దాకా తిన్న హెవీ మీల్ ఫుడ్ బయట what ever it is అవన్నీ మాని నెక్స్ట్ డే కొంచెం బట్ మీ కడుపులోకి ఆహారం వెళ్తూ ఉండాలి. ఓకే. ఒక వన్ వీక్ అట్లా చేయండి. Go easy on diet. స్లోగా మీ బాడీని అబ్జర్వ్ చేయండి. మీకు వీక్నెస్ రావట్లేదు, బాడీ is getting adjusted అన్నప్పుడు ఫస్ట్ మనం బాడీని అడ్జస్ట్ చేసిన తర్వాత అట్లాంటి డైట్స్కి వెళ్తే it will work wonders for us. లేకపోతే నిన్నటిదాకా తిని ఈరోజు మనం ఏమి తినకుండా లిక్విడ్ డైట్లో ఉండి నీరసం వస్తే టూ డేస్ చేసి థర్డ్ డే అబ్బా నేను చేయలేనని వదిలేస్తూ ఉంటాం. మీరు నిజంగా చేయాలనుకుంటే నేను ఇప్పుడు చెప్పిన ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ ఫాలో అవుతే గనక మీరు ఏదైతే అనుకుంటున్నారో whatever is your goal you will be able to achieve that goal.
Right. అయితే యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా మీరు స్కిన్కి అయితే మోస్ట్లీ ఇంటేకే చెప్తారు, ఫ్రూట్స్, నట్స్ చెప్తారు. సో ఇవి కాకుండా ఒక మంచి ఫేస్ ప్యాక్ చెప్పండి మ్యామ్ ఎక్స్టర్నల్గా.
గ్లోయింగ్కి ఫేస్ నలుగు చెప్తాను, ఓకేనా? ఎందుకంటే ఫేస్ ప్యాక్ ఇప్పుడు వింటర్ కూడా, వింటర్లో మెయిన్ ప్రాబ్లం నల్లగా అవుతాం అందరం. సమ్మర్లో కంటే కూడా వింటర్లో నల్లబడతాం because అన్ని రకాలు పెట్టేస్తూ ఉంటాం మాయిశ్చరైజర్లని, వెదర్ కూడా అట్లా ఉంటుంది కాబట్టి మనం కొంచెం ట్యాన్ అవుతూ ఉంటాం. సో ఇంట్లో ఉన్న రోజు ఫస్ట్ ఏదైనా ఒక మంచి ఆల్మండ్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ మీ బాడీకి ఏది సూట్ అవుతే ఆ ఆయిల్ మసాజ్ చేసుకొని ముల్తాని మిట్టి వన్ స్పూన్ తీసుకోండి, శనగపిండి ఒక స్పూను, రైస్ బియ్యం పిండి ఒక స్పూను, గంధం పొడి one depending on the purity of the sandalwood one spoon తీసుకోండి. ఇంట్లో అరగదీసుకునేది ఉంటే కనుక వెల్ అండ్ గుడ్, అది మీరు ఎంత ఓపిక ఉంటే అంత అరగదీసుకోండి, వన్ స్పూన్ మినిమం. ఓకే. అవన్నిట్లో పెరుగు కలపండి, కొంచెం కన్సిస్టెన్సీ చూసుకోండి. పెరుగు, పచ్చిపాలు అండ్ కొంచెం రోజ్ వాటర్, ఇది మంచి కలిపేసి ఇది మంచి గోల్డెన్ కలర్ పేస్ట్ లాగా వస్తుంది అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు మంచి పసుపు వాడచ్చు. ఇందులో పసుపు టూ ఆప్షన్, కస్తూరి పసుపు ఉంటుంది మనకి, వైల్డ్ టర్మరిక్ అని కొంచెం వైట్ కలర్లో ఉంటుంది అది. ఓకే. ఈ రెండిట్లో ఏదైనా కొంచెం క్వాంటిటీ అందులో యాడ్ చేసేయండి. ఇది యాడ్ చేసి ఇంగ్రీడియంట్స్ మళ్ళీ చెప్పుకుందాం. శనగపిండి, బియ్యం పిండి, ముల్తానీ మిట్టి, రోజ్ వాటరు, పెరుగు, పాలు, కొంచెం పసుపు, గంధం, ఇవన్నీ కలిపితే మంచి గోల్డెన్ కలర్ ప్యాక్ లాగా తయారవుతుంది.
మన ఇష్టమైన క్వాంటిటీ.
మనం ఇష్టం. మీరు ఎంత అంటే మీరు హ్యాండ్స్ మన నలుగు మొత్తం పెట్టుకుంటారా, ఆయిల్ రాసేసుకున్న దాని మీద దీంతో నలుగు పెట్టుకోండి. ఫస్ట్ అప్లై చేసేసేయండి. అప్లై చేసి అప్లై చేసాక ఇది ఏమవుతుందంటే డ్రై అయిపోతుంది. ఎందుకంటే ఇందులో ఇందులో ముల్తాని మిట్టి పెట్టాం కదా, కొంచెం తొందరగా ఎండిపోయినట్టు అవుతుంది. కాబట్టి ఏం చేస్తారంటే మళ్ళీ దాని మీద వాటర్ పెట్టకండి. ఆయిల్లోనే చేయి ముంచి, మీకు ఆయిల్ పెట్టుకుంటారు కదా, దాంట్లోనే చేయి పెట్టి దాంట్తోనే నలపండి. నలిపితే మం చక్కగా ఆ, ఇది ఏంటంటే మంచి ఉన్న ట్యాన్, ఇది యాంటీ ట్యాన్ ప్యాక్స్ ఇవన్నీ అక్కర్లే ఇంకా. దీంతో కనుక మీరు చేసుకుంటే ఎవరైనా యూస్ చేయొచ్చు ఇది. ఎస్పెషలీ మెడ వెనకాల, ఎల్బోస్ దగ్గర, ఫేస్ ఇవన్నీ ఆ, బాగా అంటే డీటాన్ అవ్వాలి అంటే this one of the best packs. My any time recipe ఇది అనమాట. నేను ఎనీ టైం యూజ్ చేసే.
సో ఎవరైనా ఆయిలీ, డ్రై స్కిన్ ఎవరైనా యూస్ చేయొచ్చు అంటారు?
ఉమ్, ఎవరైనా యూస్ చేయొచ్చు. కానీ ఎవరు యూస్ చేయకూడదు అంటే ఎవరికైనా ఇందులో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఎవరికైతే ఏదైతే పడదో అది మైనస్ చేసేసి వాడండి.
వాడు అంతే.
ఓకే. మేన్స్ కొంతమంది బాగా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది, ఏది పెట్టినా పడదు. సో అట్లాంటి వాళ్ళు కొంచెం అవాయిడ్ చేసేసేయండి.
రైట్ మ్యామ్, మంచి చిట్కా.
Okay.
Thank you ma'am, thank you so Much.
welcome. నమస్తే.